So welcome to hashtag. ప్రస్తుతం మనతో పాటు చరణ్ కౌశిక్ ఉన్నారు. అడుగు తెలుసుకుందాం తీన్మార్ మల్లన్నపై సస్పెన్షన్ సంబంధించి. సో ఏం చెప్తారు తీన్మార్ మల్లన్న సస్పెన్షన్ ఆర్డర్ గురించి?
తీన్మార్ మల్లన్న Congress ప్రభుత్వం, Congress పార్టీకి సంబంధించినటువంటి నియమ నిబంధనలు ఉల్లంఘించిందని చెప్పేసి ఫిబ్రవరి 5వ తారీఖు నాడు క్రమశిక్షణ సంఘం నోటీస్ ఇచ్చింది. వారం రోజుల పాటు టైం ఇస్తే 12వ తారీఖు అయిపోయింది. ఇలా 1వ తారీఖు మార్చి, అంటే 15 రోజుల కాలం పాటు క్రమశిక్షణ సంఘానికి జవాబు ఇవ్వకుండా తాత్సారం చేసి పార్టీని అవమానించే ప్రయత్నం చేసినందుకు Congress పార్టీ ఈరోజు సస్పెండ్ చేసింది.
సో ఎన్ని రోజులు కూడా దీపాదాస్ ముంచి కాపాడిందని కొన్ని చర్చ, కొన్ని టాపిక్స్ వస్తున్నటువంటి మీనాక్షి నటరాజన్ వచ్చిన మొదటి రోజే ఈ సస్పెన్షన్ ఆర్డర్ వచ్చిందని చాలా మంది చెప్తున్నటువంటి పరిస్థితి. ఎట్లా చూడొచ్చు ఇది?
మీనాక్షి నటరాజన్ కాదు, చాలా రోజులు వెయిట్ చేసే ధోరణిలో ఉన్నారు. వెయిట్ చేసారు, సమయం వచ్చింది, సస్పెండ్ చేశారు. ఇక్కడ పార్టీ నియమాలు ఉల్లంఘించినందుకు మాత్రమే ఈ క్రమశిక్షణ చర్యలు తీసుకున్నారు. ఎవరో ఒత్తిడికో లేకపోతే ఇంకో దాన్ని కాకుండా ప్రతి ఒక్కరు క్రమశిక్షణ ఉండాలని చెప్పి Congress పార్టీ కోరుకుంటా ఉంది. దానిలో భాగంగా వారి మీద చర్యలు.
అంటే బీసీ గలం విప్పినందుకే ఈ సస్పెన్షన్ అనుకోవచ్చా?
నో, కులగన్న బాగాలేదు, చట్టబద్ధంగా చేయలేదు, అనవసరంగా Congress ప్రభుత్వం బదనాం చేసే ప్రయత్నం వారు చేసినందుకు వారి మీద మాత్రమే చర్యలు తీసుకున్నారు.
సో గతంలో కూడా Congress పార్టీ మీద చాలా మంది పెద్దలు ఘాటైన వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. సో వారిపై ఎందుకు సస్పెన్షన్ లేదు?
అది వేరు, నోటీసు రిప్లై ఇచ్చారు వాళ్ళు, వీళ్ళు నోటీస్ రిప్లై ఏం కాకపోయింది.
అచ్చా, ఇప్పుడు రిప్లై ఇచ్చిన ఉంటే ఏం కాకపోను. ఓకే, సో మొత్తానికి ఇది చరణ్ కౌశిక్ చెప్తున్నటువంటి పరిస్థితి. తీన్మార్ మల్లన్న సస్పెన్షన్ పై ఎవరు ఉపేక్షించిన పార్టీ పైన పార్టీ లైన్ దాటితే మాత్రం వాళ్ళకి సస్పెన్షన్ ఆర్డర్స్ కంపల్సరీ. అంటే ఇదే తరహాలో ఏదైతే 5 తారీఖు నుంచి 12 తారీఖు వరకు ఏదైతే టైం ఇచ్చారో దానికి వివరణ కూడా ఇవ్వలేదు తీన్మార్ మల్లన్న. సో అందుకే సస్పెన్షన్ ఆర్డర్ ఇచ్చారని చెప్పేసి చరణ్ కౌశిక్ చెప్తున్నటువంటి పరిస్థితి. వీరజేష్ భూపాల్తో వెంకట్, గాంధీ భవన్ నుంచి.